చేస్తున్నావు?
ప్రైవేట్ ఉద్యోగులం కదా బాబా, ఆఫీస్లో పనిచేస్తాం.
భావనను చూడకుండా నన్నే బ్లాక్మెయిల్ చేస్తారా నువ్వు? మీ అమ్మకేమో వంగాలి, మీ అక్కకేమో లొంగాలి, ఆఖరికి నీకు కూడా చెయ్యి అమ్మ బతుకు.
సరే, ఏం కావాలి నీకు?
రెస్పెక్ట్. నన్ను చూడగానే నీ కళ్ళల్లో కనిపించే భయం, గౌరవం నాకు తిరిగి కావాలి. ఎస్, కావాలి.
సరేలే ఇస్తా. ఉన్నా
ఏదో 4 వీడియోలు పెట్టుకుని నాతోనే గేమ్స్ ఆడేద్దాం అనుకున్నావరా? పంపరా, పంపు. మీ అమ్మకు పంపు, మీ అక్కకు పంపు, మీ పక్కింటోడు పంపు. ఒరే పంపరా పంపరా పంపరా, ఊళ్ళో అందరూ పంపారా? బొచ్చు కూడా పీకలేవరా.
నీకు ఇలా కాదురా.
నని ననా నని ననా నని నని నాని నా బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివి, జిందగీకే ఆట బొమ్మ. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల. ఏంటత్తమ్మా, ఏమన్నా మాట్లాడాలా? అత్తమ్మా ప్లీజ్ నన్ను క్షమించండి, ఏదో బలహీన క్షణంలో.
నీచ తిన్న ఆ నీచపు నోటి నుంచి వచ్చిన మాట కూడా నా చెవున పడడానికి వీల్లేదు. నిన్ను ఈ ఇంటి నుండి వెలేస్తున్నాను, పోరా బయటికి.
ఒరే బామ్మర్ది, ఈరోజు నన్ను ఒట్టి టవల్తో రోడ్డు మీద నిలబెట్టారు కదా, నిన్ను ఈ టవల్ కూడా లేకుండా రోడ్డు మీద గడిచోపోతే నేను నీ భావనే కాదు, నువ్వు నా బామ్మర్దివే కాదు.
మళ్ళీ ఏంటి?
శంషేర్.
సరే బాబా, ఆల్ the best.
ఏంటి వీళ్ళందరూ ట్రిపుల్ ఆర్ చూసినట్టు చూసేస్తున్నారు?
నీకు డేట్స్ మిస్ అవ్వడం కామనే కదా, ఇప్పుడు హాస్పిటల్ ఇదంతా ఎందుకు?
అవును, బట్ కంటిన్యూస్గా ఇలా ఎప్పుడు కాలా. Feeling very sick and tired.
Vrinda Krishna.
Periods miss అయ్యి ఎన్ని రోజులు అవుతుంది?
Doctor, almost 2 to 3 months.
మీరు ప్రెగ్నెంట్, it's fourth month. Congratulations.
Doctor ఏమంటున్నారు? నా కండిషన్ తెలుసు కదా, నా previous reports.
Yeah, I know it. POI disorder, right? Sometimes it happens, of course very rare. Doctors ఏం దేవుళ్ళు కాదు కదా చెప్పింది జరిగిపోవటానికి.
కంగ్రాట్స్. డాక్టర్, మీరు చెప్పేది నిజమా?
Don't worry, come with me. ఎందుకింత లేట్ చేశారు? ఇలాంటి కేసెస్లో స్పెషల్ కేర్ అండ్ మెడికేషన్ చాలా అవసరం. But don't worry, baby's doing good. You wanna see your baby? See.
ఎలా ఉంది బేబీ? అస్సలు నమ్మలేకపోతున్నాను. ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? ఏంటి ఆలోచిస్తున్నావు? ఫోన్ చెయ్యి.
ఎవరైనా ఈ విషయం భర్తతోనే షేర్ చేసుకోవాలనుకుంటారు, కానీ నాకు అదృష్టం లేదు.
పొట్ట ఏంటి బయటకు వస్తుంది?
Tell them to complete the work first.
Madam నిన్ను సొల్లాపి వర్క్ ఫినిష్ చేయమన్నారు.
అది సరే కానీ మేడం ఏంటి నేను లేను కదా అని మళ్ళీ మందు మొదలెట్టేసిందా? ఆ పొట్ట చూడు ఎలా తనుకొస్తుందో. ఫిట్గా ఉంటే బాగుంటుంది కదా, షేప్ అవుట్ అయితే కష్టం అని చెప్పు.
అరే పిచ్చోడా, she pregnant, 5th month ఇప్పుడు.
నీకేమైనా పిచ్చా? తను ప్రెగ్నెంట్ ఏంటి?
ఎక్కడో రేర్ కేసెస్లో ఎవరికో గానీ జరగదిలా, దానికి జరిగింది. అందరు అమ్మాయిలానే ఈ గుడ్ న్యూస్ ఫస్ట్ నీతోనే షేర్ చేసుకోవాలనుకుంది. చాలా ట్రై చేసింది, కానీ తమరు తమరి చీప్ బిహేవియర్ ఉంది కదా, దానికి తను చేసేదే కరెక్ట్. ఎంత టార్చర్ చేసావురా దాన్ని నువ్వు. పాపం తనలో తను ఎంత సఫర్ అయిందో తెలుసా?
బిందు ఎంతసేపు రా, ఒకసారి నేను చూడాలరా. అరే నువ్వు ప్రెగ్నెంట్ అన్న విషయం నాకెందుకు చెప్పలేదురా? ఎవరు చెప్తే నాకు తెలియదు ఏంట్రా? ఎలాంటి స్పెషల్ మూమెంట్ రా మనకిది. I'm sorry, పిచ్చలా వేసాను, పిచ్చ క్రియేట్ చేశాను.
ఒక్కసారి తలుపుతిరా బిందు.
ముందు అవసరం లేదనుకొని ఇప్పుడు విషయం తెలియగానే కావలించుకోవడానికి వచ్చావా? పోరా, నీ సారీ ఎవడికి కావాలి? నేను పెళ్లి చేసుకోమని నీ చుట్టూ తిరిగానా?
సారీ విందు,
నా తప్పే లేకుండా ఎంత టార్చర్ చేశారా? ఏమంది మీ అమ్మ? మీ కర్మక?
విందు నేను సారీ. లేదు లేదు లేదు, అమ్మతో సారీ చెప్పిస్తా. అమ్మతో నువ్వు మా అదృష్ట దేవతని చెప్పిస్తా. అమ్మని తీసుకొచ్చేస్తా.
చిన్ను తిను తిను.
హలో చూడు, టెడ్డీ బేర్ చూడు, టెడ్డీ బేర్,
అమ్మా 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 రామ్మా, అమ్మా అర్జెంట్ రా అమ్మా.
ఏయ్, ఏంట్రా, ఏంటి ఈ కంగారు?
రా రా అమ్మా, నేను చెప్తా కదా ముందు.
తండ్రి వస్తున్నా, నన్ను చూడు, ఏదైనా తేడా తెలుస్తుందా?
ఏంట్రా?
అమ్మా నాలో ఏమైనా తేడా కనిపిస్తుందా?
బాగా చూడు.
హ్యాపీ న్యూస్ అమ్మా, భూమి బద్దలైపోయే అంత హ్యాపీ న్యూస్. ఏంటమ్మా అలా చూస్తున్నారు? నువ్వు నాయనమ్మ కాబోతున్నావే.
ఎలారా?
ఎలా అంటే నేను నాన్నని కాబోతున్నా కాబట్టి.
ఎలారా?
ఎలా అంటావేంటమ్మా, వృంద ప్రెగ్నెంట్ కాబట్టి.
అదే ఎలారా?
ఎలా ప్రెగ్నెంట్ అంటే ఏమా?
ఈ బాల్ తనకి తగలరాని చోట తగిలి వికెట్ పడిపోయింది.
అదే నేను అడుగుతున్నాను, ఏం మాట్లాడుతున్నావురా?
ఓకే, మీ ప్రాబ్లం నాకు అర్థమైంది. నాకు చిన్న అవకాశం ఇవ్వండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు మీరు నాకు క్షమించాలి, మీతో ఒక చిన్న అబద్ధం ఆడాను. యాక్చువల్లీ వృందాకే ప్రాబ్లం, తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదమ్మా. ఆ ప్రాబ్లం చెప్తే మీరు తనతో పెళ్లి ఒప్పుకోరని చెప్పి ఆ ప్రాబ్లం నాకుందని చెప్పానమ్మా. నేను చెప్పేది అర్థమవుతుందా? అలా చూస్తారేంటే?
ఒరే కృష్ణ, ఇప్పటికిప్పుడు కదా భలే వెళ్ళావురా.
నేను చెప్పేది నిజమే, నేనేం కథ చెప్పట్లేదమ్మా, నిజం చెప్తున్నాను.
ఏది నిజం? పిల్లలే పుట్టే అవకాశం లేని నీ భార్య కడుపు రావడమా? బంతి తగిలి వికెట్ పడిపోయిన నువ్వు తండ్రి కావడమా?
ఏం మందు పెట్టిందిరా? ఒక ఆడదాని కోసం మరీ ఇంత దిగజారాలా? చివరికి ఎవరో బిడ్డని నీ బిడ్డని చెప్పుకునే అంత హీన స్థితికి దిగజారు చేసింది కదరా. భగవంతుడా,
అమ్మా,
ఎవరి బిడ్డకి ఇలాంటి పరిస్థితి రాకూడదు తండ్రి. నేనేం పాపం చేశాను?
గొయ్యి తీసి గడ్డి కప్పానన్న సంగతి మర్చిపోయి లాంగ్ జంప్ చేసి మరి దూకానమాట. ఈ గోతి నుంచి బయటికి రావాలంటే నాకున్న ఒకే ఒక్క ల్యాడర్. డాక్టర్ ఎక్కడమ్మా?
సార్ మీకు తెలీదా, ఆయనకి యాక్సిడెంట్ అయి కాలువలో పడిపోయారు.
ఏ కాలంలో?
ఇప్పుడు కాలువలో లేరు, హాస్పిటల్లో కోమాలో ఉన్నారు.
కోమాలోనా?
మా వాడు కోమలోంచి ఎప్పుడు బయటకు వస్తాడు సార్?
రిటర్న్ ఎప్పుడో చెప్పడానికి మీ ఎవడు వెళ్ళింది క్యాంపుకి కాదయ్యా, కోమాలోకి. కోమాలోకి వెళ్ళిన వాళ్ళు రిటర్న్ రావడం అంటే ఒకళ్ళు వారం రోజుల్లో రావచ్చు, నెల రోజుల్లో రావచ్చు, లేదంటే అటు నుంచి అటే వెళ్ళిపోవచ్చు కూడా. But we should not lose our hopes. అతనికి సెన్సెస్ బాగా పనిచేస్తున్నాయి. ఒకవేళ మనం బాగా మోటివేట్ చేస్తే త్వరగా రికవర్ అవడానికి అవకాశం ఉంది.
మోటివేషన్
మోటివేషన్ అంటే ఏంటి సార్?
మీరు 3 Idiots cinema చూసారా?
3 Idiots చూడలేదు కానీ ఇడియట్ సినిమా 3 సార్లు చూసాను సార్.
అందులో వాళ్ళ ఫ్రెండ్ కోమాలోకి వెళ్ళినప్పుడు అమీర్ ఖాన్, మాధవన్ చాలా కష్టపడతారు చూసారా? అలా.
చూసా.
ఏం చేస్తున్నావు?
మౌత్ ముత్రా సిపిఆర్.
నీ బొంద, అది నీటిలో మునిగినోడికి, కోమాలో ఉన్నోడికి కాదు.
చల్ల వచ్చిందిరా.
కుండల్ని కదిలించే శక్తి సంగీతానికి ఉంది. ఏ మియా ఖలీఫాని చూసి ఎందుకు ఏడుస్తాడు రా?
ఇది మియా ఖలీఫా కోసం కదరా, వాడు బుర్జ్ ఖలీఫా కోసం. చూడరా, బుక్స్ కోసం డబ్బులు అడిగితే బట్టలు ఇప్పమన్నాడు రా దరిద్రుడు. వీడికి అన్ని కారుతున్నాయిరా, కోమలోంచే బయట రా.
తనని మీరు చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. తనకి కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉన్నాయి.
విందు తాగరా ప్లీజ్ రా.
తను పంపించాడా?
ఇది తన కోసమో నీ కోసమో కాదు, బేబీ కోసం.
విందు ప్లీజ్ రా, నేను డాక్టర్ని కలిశాను. హై రిస్క్ ప్రెగ్నెన్సీ అంట. నా మాట విను, ఈ టైంలో జాగ్రత్తగా ఉండాలి. నీకు తోడు అవసరం. కనీసం డెలివరీ అయినంత వరకు తోడుంటాను. ఒక్కసారి నా మాట విను.
వద్దు అన్నప్పుడు వదిలేయాలి బ్రో. తనకి తోడుగా నేనుంటా. డెలివరీ అయ్యేంత వరకు కాదు, తన బిడ్డకు తండ్రిగా తనకి తోడు నీడ అన్నీ నేనే.
ఏంట్రా చిన్న నువ్వు తప్పు అది చేస్తే శిక్ష మనం అనుభవించాలా?
తప్పు నాదన్న ఒప్పుకో కదమ్మా, నువ్వు అమ్మవు కదా.
మనల్ని వద్దనుకునే వాళ్ళని కావాలనుకోవడం పిచ్చితనంరా.
పిచ్చిదేమ్మా తను. మనం ఎంత బాధ పెట్టినా ఒంటరిగా తన తను శిక్షించుకుంటుంది. తనకి నేను కావాలమ్మా, అది అర్థం కావట్లే తనకి.
అర్థం కానిది నీకురా. ఆడది అదే అంత ధీమాగా ఉంటే మగాడివి నీకేమిట్రా? పంపిందిగా విడాకులు, సంతకం పెట్టేయ్, పీడ విరగడవుతుంది.
సంతకాలతో తెంచేసుకోవచ్చమ్మా.
ఇంత ఈజీ ఆ రిలేషన్స్ అంటే? ఒక నిజాన్ని అబద్ధం అని చెప్పడమే కష్టం అనుకున్నాను, కానీ ఒక అబద్ధం అబద్ధం అని చెప్పడం కూడా ఎంత కష్టమని నాకు ఇప్పుడు అర్థమైందమ్మా. అమ్మా, నాకు సమస్య ఉందని చెప్పినా ఆ అమ్మాయి జీవితం ఏమైపోతుందని ఆలోచించుకుంటే నాకు పెళ్ళైతే సరిపోతుంది అనుకున్నాం. ఇప్పుడు తనకి సమస్య అంటే మాత్రం ఎందుకమ్మా ఇంత అహం?
అది అబద్ధమని నువ్వన్నావు కదరా.
అది నిజమని నమ్మినప్పుడు తన విషయంలో జరిగింది నిజమే అని ఎందుకు నమ్మలేకపోతున్నావు అమ్మా? నేను చెప్పేది అమ్మవి నువ్వే నమ్మనప్పుడు ఇంకెవరు నమ్ముతారమ్మా నన్ను? అమ్మ, నీకు విషయం చెప్పనా? నాకు నేనంటే నేను కాదు, నేనంటే మీరిద్దరు.
ఈ బాల్ తనకి తగలరాని చోట తగిలి వికెట్ పడిపోయింది.
ఈ టైంలో మనకి పిల్ల కాదు, పిల్ల తల్లైనా పర్వాలేదని స్టేజ్కి వచ్చేసాం.
మన అబ్బాయికి ప్రాబ్లం ఉన్నా వాళ్ళ అమ్మాయికి నచ్చాడని తెలిసి వెంటనే ఒప్పేసుకున్నారంట.
మీ అమ్మాయి కడుపు లోపల పెరుగుతున్న బేబీ అమ్మా.
అమ్మ, నువ్వే నాకు
మాట అంటే పౌరుషం పొడుచుకొస్తుందే. ఒక ఆడదాని కోసం మరీ ఇంత దిగజారాలా?